మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ దివ్యమైన నామములో ఈ ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇది నా వాక్యము నిమిత్తము దైవ గ్రంథములో నుండి యాకోబు పత్రిక 5వ అధ్యాయము 7-8 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of James 5th chapter 7th 8th words. సహోదరులరా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాకడ సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. దేవుని పరిశుద్ధనామానికి మహిమ కలుగును గాక. దైవజనుడైనటువంటి యాకోబు దేవుని పిల్లలైనటువంటి వారికి, లేకుంటే సంఘానికి ఓ శ్రేష్టమైనటువంటి హెచ్చరిక చేస్తున్నాడు. ఓ వ్యవసాయకుడు తన భూఫలము కొరకు ఏ విధముగానైతే ఓపికతో కనిపెట్టుకుని ఉంటాడో, దేవుని పిల్లలమైనటువంటి మనము కూడా ప్రభు యొక్క రాకడ కొరకు ఓపికతో కనిపెట్టుకుని ఉండాలి అని హెచ్చరించుతూ ఉన్నాడు. మనం చూస్తూ ఉంటే ఓ వ్యవసాయకుడు చూడండి, ఒక పొలమును ఫలప్రదంగా మార్చబడటానికి వ్యవసాయకుడు తన పొలమును దున్ని సిద్ధం చేసి సాగు చేయటానికి సంసిద్ధుడిగా ఉంటాడు. ఆ తరువాత తొలకరి వర్షం కోసం చూస్తాడు. తొలకరి వర్షాలు ఎప్పుడైతే ప్రారంభమవుతాయో అదిగో ఆ వ్యవసాయకుడు తన వ్యవసాయపు పనులను ప్రారంభించటానికి సిద్ధపడతాడు. విత్తనం విత్తుతాడు, అది ఏపుగా పెరగాలని ఆశపడుతూ ఉంటాడు. మధ్య మధ్యలో మరలా ఈ వ్యవసాయకుడు విత్తినటువంటి ఈ పంట మీద రకరకాలైనటువంటి చీడపీడ తెగుళ్ళు రకరకాలుగా ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాయి. వాటన్నిటిని ఎదుర్కొని తాను విత్తినటువంటి ఆ పంటని సమృద్ధిగా సమకూర్చుకోవటానికి చివరిగా మరలా కడవరి వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని దైవజనుడైనటువంటి యాకోబు సంఘానికి ఆ సంగతులను జ్ఞాపకం చేస్తున్నాడు. మనము కూడా మారు మనసు పొందిన నాటి నుండి మన ఆత్మీయ జీవితాలని కట్టుకుంటూ స్థిరపరచుకుంటూ ప్రభువు కొరకు బ్రతికేటటువంటి ఆ మంచి అనుభవాలు కట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, మధ్య మధ్యలో మన ఆత్మీయ జీవితాల్లో కూడా ఎన్నో శోధనలు, ఇబ్బందులు, సమస్యలు, అపవాది యొక్క అగ్నిబాణాలు, అపవాది నాశనము చేసేటటువంటి పనులెన్నో మన ఆత్మీయ జీవితంలో పడద్రోసి ఓ లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా మార్చాలని సాతానుడు రకరకాలుగా మన మీద దాడి చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మనము మన ఆత్మీయ జీవితాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకొని ఫలప్రదముగా మార్చబడి కడవరి వర్షము అనబడినటువంటి ఆత్మ చేత నింపబడి, అభిషేకంతో నింపబడి ఫలప్రదముగా మార్చబడాలి. అందుకే దైవజనుడైనటువంటి యాకోబు ఇంకొక మంచి మాట అంటున్నాడు. 8వ వాక్యం, ప్రభువు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి అంటున్నాడు. ప్రభువు రాకడ సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి. ఎందుకు ఓపిక కలిగి ఉండాలా?
ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన త్వరగా రాబోతున్నాడు కనుక మనం కూడా ఏం చేయాలంటే చంచల మనస్కులు కాకుండా ఉండాలి అంటున్నాడు. చాలామంది వారు పొందినటువంటి ఆ రక్షణను పోగొట్టుకొని ఏదో లోకంలో సంపాదిద్దాం, లోకంలో ఏదో సాధిద్దామని ప్రయాసపడి చంచల మనస్కులై ప్రభు సన్నిధిని విడిచిపెట్టి దేవుని రాజ్యానికి వెళ్ళవలసినటువంటి ఆ మనసును పోగొట్టుకొని శరీర సంబంధమైనటువంటి మనసు కలిగిన వారి ఈ వ్యర్థత వైపు తిరుగుతూ ఉంటారు. అందుకే హెచ్చరిస్తున్నాడు, మనము చంచల మనస్కులము కాకుండా మనము స్థిరమైనటువంటి మనస్సు కలిగిన వారిమై ఉండాలి అని దైవజనుడు చాలా శ్రేష్టమైన సంగతులు చెబుతున్నాడు. ఎందుకు స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి అంటే ప్రభు రాకడ అతి సమీపముగా ఉన్నది కనుక మనము మన హృదయములను స్థిరపరచుకోవాలి. మన హృదయం అనేది రకరకాలుగా స్థిరము లేని సంగతులలో ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తాడు సాతానుడు. ఏదో ఆశలు, ఏదో దురాశలు. కానీ ఆ హృదయాన్ని మనం ఏం చేయాలంటే కట్టుకొని స్థిరపరచుకోవాలి. బైబిల్ చెబుతుంది, పట్టణమును పట్టుకునేవాడి కంటేనంట తన హృదయమును కట్టుకునేవాడు శ్రేష్ఠుడు అని. పట్టణం పట్టుకునేవాడు పట్టుకోవచ్చు, యుద్ధ తంత్రము తెలిస్తే, యుద్ధ యొక్క జ్ఞానమును ఎరిగిన వారైతే, యుద్ధం యొక్క ఎత్తులకు పై ఎత్తులు వేయగలిగితే ఒక పట్టణాన్ని పట్టుకోవచ్చు. కానీ ఎవడు తన హృదయాన్ని పట్టుకున్నవాడుగా ఉండట్లేదు. అందుకే దైవజనుడు అంటున్నాడు, పట్టణాన్ని పట్టుకునేవాడు కంటే తన హృదయాన్ని పట్టుకున్నవాడు శ్రేష్ఠుడు అని. మన హృదయాన్ని మనం పట్టుకొని, మన హృదయాన్ని స్థిరపరచుకొని, మన హృదయాన్ని క్రమపరుచుకొని దేవుని రాజ్యములో చేర్చబడాలి. అది మన గురి. ఈ గురి యందు మనము అంతము వరకు స్థిరపరచబడాలి అని వాక్యము చాలా తేటగా సెలవిచ్చుతున్నది.
ఈ హృదయాన్ని కట్టుకోలేకనే, ఈ హృదయాన్ని స్థిరపరచుకోలేకనే చాలామంది ఓ లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా మార్చబడినట్లుగా ప్రేమైనటువంటి వారులారా మనం వాక్యంలో చూడగలుగుతూ ఉన్నాం. నిజమే, ఏదో సంపాదించాలి అని ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారిని విడిచిపెట్టి తన హృదయాన్ని యేసు ప్రభు వారితో పెనవేయబడినటువంటి అనుభవాన్ని పోగొట్టుకొని ఏదో సంపాదిద్దామని చివరికి యేసుక్రీస్తు వారిని అమ్మేశాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు మన జీవితంలో మనము యేసయ్యను అమ్ముకున్న వారిగా ఉండకూడదు. యేసయ్యను కలిగిన వారిమైన అనుభవాలలో మన జీవితాలు కట్టుకోవాలి. చాలామంది యేసు క్రీస్తు వారిని అమ్మేస్తూ ఉన్నారు. అమ్ముకున్నావా నీ జీవితంలో క్షేమం ఉండదు. అమ్ముకున్నటువంటి ఇస్కరియోతు యూదా ఏదో తన హృదయాన్ని కట్టుకోకుండా తన జీవితంలో ఏదో సాధిద్దాం, ఏదో సంపాదించుకుందామని బయలుదేరి యేసుక్రీస్తు వారిని అమ్మివేశారు. ఈరోజు నీ జీవితంలో ప్రియమైనటువంటి వారిలో నీ హృదయాన్ని స్థిరపరచు. నీవు ఏ పిలుపుతో పిలవబడ్డావో, ఏ ఉద్దేశంతో యేసు ప్రభు వారిని నమ్ముకున్నావో ఆ ఆలోచనను, ఆ హృదయమును, ఆ మనస్సును నీవు అంతము వరకు స్థిరపరచు. ఎవరో ఏదో ఇస్తున్నారని పరిగెత్తుకు. నేనంటాను, డబ్బు శాశ్వతము కాదు. బైబిల్ ఏముంటుంది? సామెతల గ్రంథములో ప్రియమైనటువంటి వారులారా, ఆపత్కాలములో ఆస్తి అక్కరకు మరణకాలమున, నీ మరణకాలమున నీ ఆస్తి నీకు అక్కరకు రాదంటుంది. ఏమిటి మరణకాలము అంటే? మనం మరణించేటప్పుడు చాలామంది ఈ లోకంలో మరణించారు. చాలామంది, కొంతమంది ధనము లేక మరణించారని మనం అనుకుంటున్నాం. కొంతమంది మంచి వైద్యం అందక మరణించారు అని మనం చెప్పుకుంటూ ఉన్నా. కొంతమంది అయితే అవకాశాలు లేక మరణించారని చెప్పుకుంటున్నారు. కానీ మంచి డబ్బులు కలిగినటువంటి వారు కూడా ఏమైపోయారు చెప్పనా? చివరికి మరణించారు. మనకు తెలుసు, గతంలో తమిళనాడు సంబంధించినటువంటి రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా ఏకచక్రాధిపత్యముగా ఏలినటువంటి జయలలిత, ఆమె తనకి చెప్పులు 500 జతలు ఉన్నాయంట, వాచీలు వందల కొలది, కార్లు పదుల కొలది, ఒకటే బట్టలు ఇక లెక్కే లేదు, ధనము ఎక్కడేమో ఏముందో ఎవడికి అర్థం కాల. ఆయా వ్యక్తుల మీద బినామీ పేర్ల మీద పెట్టి తీసుకుందంట. నేనంటాను, ఇన్ని ఆస్తులు ఉన్నా, ఇంత అంతస్తున్నా చివరికి ఆమె కొన్ని నెలలు హాస్పిటల్లో చేరి చనిపోయింది. ఏమి ఆమెకు డబ్బులు లేక? కావలసినంత డబ్బు ఉంది. వారానికి ఒకసారి స్పెషలిస్ట్ని అమెరికా నుంచి చార్టర్డ్ ఫ్లైట్లో తీసుకొని వచ్చి ఆమెను చెక్ చేసి మరలా అదే చార్టర్డ్ ఫ్లైట్లో వెనక్కి పంపించినటువంటి స్థితి. ఇన్ని పరిస్థితులు ఉన్నా కానీ చివరికి ఆమె చనిపోయింది. అంతగా మాత్రమే కాదు, శ్రీదేవి, ఎంతమంది ఈ విధముగా మనం చూస్తూ ఉంటే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎంతమంది చనిపోయారు. నేనంటాను, వారికి ధనము లేక చనిపోయారా? వాక్యము సెలవిస్తుంది, మరణ కాలమున నీ ఆస్తి నీకు అక్కరకు రాదో. నీ హృదయాన్ని కట్టుకో, నీ భవిష్యత్తును కట్టుకో. నీ ఒక రోజు ప్రభు రాకడలో ఉండాలి అంటే ప్రియులారా, ఏదో నీకు ఇష్టానుసారముగా ఈ లోకంలో జీవించకూడదు. నీ హృదయాన్ని కట్టుకొని స్థిరపరచుకో. ప్రభువు కొరకు బ్రతకగలిగిన మంచి మనస్సు నీకు కావాలి. అందుకే దైవజనుడు అంటున్నాడు, మీ హృదయములను కట్టుకొనుడి. నీ మనస్సు కోరినట్టుగా, నీ శరీరం కోరినట్టుగా తిరుగుతున్నావేమో ఒకవేళ. వాక్యం సెలవిస్తుంది ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు త్వరగా రాబోతున్నాడు, మీ హృదయములను స్థిరపరుచుకొనుడి అని గట్టిగానే హెచ్చరిస్తున్నాడు, గట్టిగానే హెచ్చరిస్తున్నాడు. స్థిరము లేని భక్తి చేస్తూ ఏదో నామకార్థమైన భక్తి చేస్తున్నావేమో, కానీ మనకి వెంటనే గుర్తొచ్చేది ఎవరంటే షడ్రక మేషాకు అబేద్నెగోలు, దానియేలు. ఈ షడ్రక మేషాకు అబేద్నెగోలు అనేటటువంటి వీళ్ళని ఎంత మాత్రము రాజు నిలవబెట్టించినటువంటి ప్రతిమకి నమస్కారం చేయాల. మేము చనిపోనైనా చనిపోతాం, కానీ రాజు నిలవబెట్టించినటువంటి విగ్రహానికి మేము నమస్కారం చెయ్యము అంటున్నాడు. బా, నిజంగా వారి హృదయం ఎంతగా స్థిరపరుచుకున్నారు, ఎంతగా ప్రభువుతో పెనవేయబడినటువంటి ఆత్మీయ జీవితము, ఎంత నమ్మకమైన భక్తి చేశారు.
అంత నమ్మకమైన భక్తి చేశారు కనుకనే దేవుడు కూడా వారిని విడిచిపెట్టలేదు. ఏ పరిస్థితిలోనికి వెళ్ళారంటే తీసుకొని అగ్నిగుండంలో పడేశారు. అయినా కానీ పడనన్నా పడతాం కానీ రాజు నిలవబెట్టించినటువంటి ఆ విగ్రహానికి మేము నమస్కారం చేయమని చెప్పేశారు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ ముగ్గురు చెరస అగ్నిగుండములో పడిన తర్వాత అగ్ని బలము చల్లారిపోయింది. నేనంటాను, నీవు ఎంతగా ప్రభువు కొరకు స్థిర మనస్సు కలిగి ప్రభువుని వెంబడించగలిగినటువంటి అనుభవములోనికి నువ్వు రాగలుగుతావో, నువ్వు ఎంతగా ప్రభు యొక్క చిత్తాన్ని ఎరిగి ప్రభు యొక్క సన్నిధిలో నీ భక్తి జీవితాన్ని కట్టుకుంటావో, ప్రభువే నాకు కావాలి, నాకు కావాలి అనేటటువంటి ఆ మంచి దీక్షతో నీ భక్తిని కొనసాగిస్తావో, నా దేవుడు నిన్ను ఎన్నడూ నాశనమునకు అప్పగించడు, నిన్ను ఎన్నడూ ఆయన నరకాగ్నికి అప్పగించడు, నిన్ను ఎన్నడూ శ్రమలకు అప్పగించడు, నిన్నెన్నడు నిందలకు అప్పగించడు. ఒకవేళ నిందలలోనికి వెళ్ళినా కానీ అక్కడ నుంచి నిన్ను బయటికి తీసుకుని వచ్చి నీ పేరును గొప్ప చేసి నీ స్థితిగతులను ఆశీర్వదించి అనేకులు చూచుచూ ఉండగా ప్రజలు నిన్ను శ్లాఘించి ఘనపరిచేటటువంటి స్థితిలోనికి నా దేవుడు నడిపించగలడు. ఈ సంగతిని గ్రహించి నీ మనస్సును కట్టుకో. పారేసుకుంటున్నావేమో, నీ హృదయాన్ని స్థిరపరుచుకో. బైబిల్ ఏమంటుంది? బైబిల్ ఏమంటుంది? అదే యాకోబు రాసిన పత్రికలో ప్రియమైనటువంటి వారులారా, మొదటి అధ్యాయము దయచేసి 6వ వాక్యం నుంచి చదువుదామా? యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వాక్యం. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుష్కుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వల్ల తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. ఎందుకు చాలామంది జీవితాలలో ప్రభు కార్యం చేయట్లేదు? వాక్యం సెలవిస్తుంది, ఆ వ్యక్తి అస్థిరుడు, స్థిరము లేనివాడు అని బైబిల్ చెబుతుంది. నీవు స్థిరము కలిగిన భక్తి చేయగలిగితే నా దేవుడు నీ పక్షమున నిలిచి నీకు ఏ కార్యమైనా సాధ్యపరచగలిగిన వాడే. నీ హృదయాన్ని స్థిరపరచుకుంటావా? నువ్వు ప్రభు సన్నిధిలో బలపరచబడతావా? నువ్వు ప్రభు కొరకు ప్రేమినటువంటి వారులారా బలపరచబడతావా? లేకుంటే బలము లేని వ్యక్తిగా, స్థిరము లేని వ్యక్తిగా వ్యర్థత వైపు నడిపించబడతావా? ప్రేమినటువంటి వారులారా, కనుక నీ ఆత్మీయ జీవితంలో నిన్ను నీవు కట్టుకొని ప్రభు కొరకు బ్రతుకు. నా దేవుడు నిన్నెన్నడూ విడిచిపెట్టడు. బైబిల్ చెబుతుంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను నిన్ను విడువను, ఎడబాయను. ఏ స్థితిలో ఉన్న ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. నువ్వు విడవబడకూడదు, నిన్ను ఈ ప్రభు ఎడనాడకూడదు అంటే ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని స్థిరపరచుకొని ప్రభు కొరకు బ్రతకగలిగినటువంటి ఆ మంచి భక్తిని, ఆ మంచి ఆత్మీయతను నీవు చెయ్యగలిగితే నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేసి నిన్ను సిగ్గుపరచక నీ తలను పైకెత్తి ఆశీర్వదించి నానాటికిని ప్రభువే నిన్ను ఫలప్రదముగా మార్చునుగాక. దయచేసి అందరం దయతో తలలు వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. మా తండ్రి జీవాధిపతి, మీకు స్తోత్రాలు. గతించినటువంటి రాత్రంతట్లో మీరు మమ్మల్ని కాపాడారు, కృపనిచ్చారు. మీ సమాధాన సంబంధమైన సంగతులతో నింపి మరో దినాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ దినమునకు కావలసిన కృపను మీ బలమైన అభిషేకమును మాపై కుమ్మరించండి. మా బలహీనతలన్నీ మీరు తొలగించండి. మీ పరిపూర్ణమైన చిత్తమును మేము చేయునట్లుగా తండ్రి మీరు త్వరగా రాబోతున్నారు కనుక మేము ఎక్కడ చంచల మనస్కులమై ఉండక మా హృదయాలను స్థిరపరుచుకొని మీ రాజ్యము కొరకు సిద్ధపడి స్థిరమైన హృదయము కలిగినటువంటి వారిమై మీ సన్నిధిలో నిలుచుటకు సహాయం చేయండి. వింటున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆధ్యాత్మికంగా స్థిరపరచండి. బిడ్డల కొదువులను మీరు తీర్చండి. ఈ దినమునకు కావలసిన కృప దయచేయండి. బిడ్డల యొక్క చేతి పనులను, వ్యాపారాలని, ఉద్యోగాలన్నిటినీ యేసు నామములో మీరు కాపుదల దయచేయండి. అన్ని విషయాలు ఆశీర్వదించి ఇంకా ఆధ్యాత్మిక స్థిరపరిచి మీ రాజ్యము కొరకు రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ ప్రభు సదాకాలము తోడైండి, తొట్టుపడక అస్థిరులము కాక స్థిరము కలిగి ఆయన రాజ్యములో ప్రవేశించుటకు ప్రభు కృప చేరిన మనందరికి అనుగ్రహించునుగాక. ఆమెన్.